అసెంబ్లీ ఎన్నికలు త్వరలో జరగనుండటంతో ఎన్డీఏలో కీలక మిత్రపక్షంగా ఉన్న జేడీయూ పక్క చూపులు చూసేందుకు ప్రయత్నిస్తోంది ఎప్పుడు ఏ కూటమిలో ఉంటాడో తెలియని నితీష్ కుమార్ ఇటీవలి కాలంలో ఆర్జేడీకి బాగా దగ్గరగా ఉంటున్నారు లాలుతో సమావేశాలు కావటం తేజస్వితో స్నేహపూర్వకంగా ఉండటం వంటివి చేస్తున్నారు ఆయన తీరుతో బీజేపీలోనూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కేంద్రంలో బీజేపీ కూటమి ప్రభుత్వంలో జేడియు కూడా కీలకమే టీడీపీ తర్వాత ఎక్కువ మంది ఎంపీలు ఆ పార్టీకే ఉన్నారు అయితే రాజకీయాల్లో ఒక స్టాండ్ అంటూ లేకుండా ఇండియా యూపీఏ కూటమిల మధ్య అటూ ఇటు తిరిగే నితీష్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం పావులు కదుపుతున్నారు బీజేపీతో అంటి ముట్టనట్టుగా ఉన్న ఆయన ఎక్కువ సీట్ల కోసం బీజేపీని బ్లాక్మెయిల్ చేయటానికి లేకపోతే ప్రశాంత్ కిషోర్ కొత్త పార్టీ తట్టుకోవాలంటే బీజేపీ కూటమి నుంచి బయటకు వచ్చి ఆర్జేటీతో కలవాలనుకుంటున్నారేమోనన్న సందేహాలు కూడా వస్తున్నాయి జేడీయూ కూటమి నుంచి వెళ్లిపోయినా కేంద్రానికి వచ్చే సమస్య ఏమీ లేదు కానీ చంద్రబాబు ప్రయారిటీ మరింత పెరుగుతోంది చంద్రబాబు మీదనే ఆధారపడి ప్రభుత్వం ఉన్న పరిస్థితికి వస్తోంది ఇది చంద్రబాబు ప్రయారిటీని మరింతగా పెంచుతుంది నిలకడలేని రాజకీయంగా నితీష్ కుమార్ పై బీజేపీ కూడా అంత ఎక్కువ ఆశలు పెట్టుకోవటం లేదు చంద్రబాబుపై మాత్రం గట్టి నమ్మకం ఉంచుకుంటోంది